ఉద్యమాల పురిటిగడ్డ తెలంగాణలో మరో ఉద్యమం పురుడు పోసుకుంటుందా అంటే అవునన్నట్టే కనిపిస్తోంది ప్రస్తుత పరిస్థితి. మోండా మార్కెట్లో పార్కింగ్ విషయంలో జరిగిన ఓ చిన్న గొడవ ఇప్పుడు ఓ పెద్ద ఉద్యమంగా మారింది. స్థానికుడికి మార్వాడికి మధ్య వచ్చిన చిన్న తగు కిరాణా వర్తకులు, వస్త్ర వ్యాపారులు, స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణులు, వ్యాపార సంఘాలను తాకింది. ఆ గొడవే ఆమనగల్లు బంద్కు దారితీసింది. ఇప్పుడే కాదు, గతంలోనూ అడపాదడపా మార్వాడీలకు వ్యతిరేకంగా గొంతు విప్పిన సందర్భాలున్నాయి. ఇంతకీ ఎందుకని గోబ్యాక్ మార్వాడీస్ అనే నినాదం పుట్టుకొచ్చింది? పాట కట్టి మరీ చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు జరుగుతోంది? మధ్యలో పొలిటీషియన్లు హిందువుల ఐక్యతను దెబ్బతీసే కుట్రలు అనే మాటలు ఎందుకొస్తున్నాయి?
తెలంగాణలో తెరపైకి మార్వాడి వర్సెస్ లోకల్ ఇష్యూ. ఉన్నట్టుండి మార్వాడీలపై వ్యతిరేకత ఎందుకొచ్చింది? మార్వాడీల పేరు చెప్పుకొని కొందరు నకిలీలు చేరారా? ప్రస్తుతం తెలంగాణలో ఒక ఉద్యమం నడుస్తోంది. ఆ ఉద్యమం ఏంటంటే మార్వాడీ ఉద్యమం. వాస్తవానికి ఆంధ్ర వారి కంటే కూడా తెలంగాణలో మార్వాడీ వారికే ఎక్కువగా వ్యాపారాలున్నాయి. హైదరాబాద్ నగరంలో అయితే అమీర్పేట్, కూకట్పల్లి, శేరిలింగంపల్లి, మల్కాజ్గిరి, కోటి, ఆబిడ్స్, ఖైరతాబాద్, నాంపల్లి ప్రాంతాలలో మార్వాడీలు అధికంగా విస్తరించారు. మొదట్లో మార్వాడీలు చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించేవారు. వీరిలో ప్రధానంగా మిఠాయి దుకాణాలు కొనసాగించేవారు. ఆ తర్వాత క్రమక్రమంగా వివిధ రంగాల్లోకి విస్తరించారు. ఇక్కడ కుటుంబాలకు కుటుంబాలుగా ఏర్పడి ఆధార్, ఓటర్ ఐడి కార్డులు సాధించారు. నిజానికి మార్వాడి వ్యాపారులు మొదట్లో స్థానికులకు ఉపాధి కల్పించేవారు. అయితే ఇటీవలి కాలంలో వారి సామాజిక వర్గానికి చెందిన వారిని మాత్రమే విధుల్లోకి తీసుకుంటున్నారట. స్థానికుల వ్యాపారాలను తీవ్రంగా దెబ్బకొడుతున్నారని, దీంతో స్థానికంగా ఉన్నవారు ఉపాధి లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని అంటున్నారు స్థానికులు. ఇటీవలి కాలంలో మార్వాడి వ్యాపారాలకు స్థానిక వ్యాపారాలకు వాగ్వాదాలు జరిగాయి. ఇవన్నీ అక్కడక్కడ జరిగిన చిన్నపాటి సంఘటనలుగానే కనిపిస్తున్నప్పటికీ ఆ చుక్కలన్నింటినీ కలిపితే కనిపించని ఉద్యమమే రగులుతోంది లోలోపల. పార్కింగ్ విషయంలో జరిగిన ఘటన సోషల్ మీడియాలోకి రావడంతో ఈ వివాదాలు తారాస్థాయికి చేరాయి. దీంతో ఏకంగా గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమం మొదలైంది. తెలంగాణలో ఉన్న మార్వాడి వ్యాపారులు మొత్తం వారి సొంత రాష్ట్రాలకు వెళ్లిపోవాలని స్థానిక వ్యాపారులు డిమాండ్ చేస్తున్నారు. తమకు ఉపాధి లేకుండా వ్యాపారాలు కొనసాగించకుండా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీంతోపాటు ఇటీవల జరిగిన కొన్ని ఘటనలు ఈ ఉద్యమానికి కారణమవగా దీని వెనుక రాజకీయ కోణం ఉందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఉద్యమం పురుడు పోసుకోవడానికి ప్రధాన కారణం ఒక మార్వాడి తన కారును తీయమని అడిగిన తెలంగాణ యువకుణ్ణి చితకబాదడంతోనే తలెత్తిందన్న ప్రచారం సాగుతోంది. ఇది కేవలం పార్కింగ్ విషయంలో జరిగిన గొడవ మాత్రమే కాదు, ఇంత రియాక్షన్ వస్తోంది. మార్వాడీలకు వ్యతిరేకంగా పాడిన పాటను అంత తేలిగ్గా తీసిపారేయడానికి లేదు అంటూ ఆమనగల్లులోనూ మార్వాడీలపై ఇప్పటికిప్పుడు వచ్చిన వ్యతిరేకత కాదు. ఈ చుక్కలన్నింటినీ కలిపి చూడాల్సిందే.
ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన గాయకుడు, రచయిత గోరెట్టి రమేష్ మార్వాడీల దోపిడీని వివరిస్తూ ఓ పాట రాసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పాట పెద్ద ఎత్తున వైరల్ కావడంతో మార్వాడీలకు వ్యతిరేకంగా గోబ్యాక్ మార్వాడీ అనే నినాదం మొదలైంది. పాట పాడటంతో ఆయనపై మార్వాడీలు కేసు పెట్టడం, వారు ఆయనను అరెస్ట్ చేయడం ఈ గొడవకు మరింత ఆజ్యం పోసినట్లయింది. ఎక్కడ్నుంచో తెలంగాణకు బతకడానికి వచ్చిన మార్వాడీలు తెలంగాణ వారిపై దాడులకు దిగుతున్నారంటూ మొదట సోషల్ మీడియాలో మొదలైన ఉద్యమం ఆ తర్వాత వీధుల్లోకి చేరింది. మార్వాడీల దుకాణాలను, స్వీట్ హౌజ్లను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. వారి దగ్గర వస్తువులు కొనొద్దని, ఆహార పదార్థాలు తీసుకోవద్దని ప్రచారం చేస్తున్నారు. ఆమన్గల్లులో ఏకంగా మార్వాడీలకు వ్యతిరేకంగా బంద్కు పిలుపునిచ్చారు. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా వర్తకులందరూ దాదాపుగా ఒకే రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత కొన్నేళ్ల క్రితం నలుగురు మార్వాడీలు బతుకు తెరువు కోసం వచ్చారు. క్రమేపీ వాళ్ల సంఖ్య పెరుగుతూ వచ్చింది. చూస్తుండగానే వ్యాపారాలన్నీ వాళ్ల చేతుల్లోకి వెళ్లిపోతుండటంతో ఆమన్గల్లు మార్వాడీలు, స్థానికులు కలిసి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం ఎంతమంది మార్వాడీలు షాపులు నడుపుతున్నారో అంతేమంది ఉండాలి. మళ్లీ బంధువులను తీసుకొచ్చి వ్యాపారం చేయకూడదనేది ఒప్పందం. దానికి మార్వాడీలు ఒక హామీ పత్రం రాసిచ్చారు. కానీ అందుకు విరుద్ధంగా జరుగుతోంది. వారి బంధువులను కూడా ఆమన్గల్లుకు తీసుకొచ్చి షాపులు పెట్టిస్తున్నారు. చేసుకున్న ఒప్పందం ఏంటి, చేస్తోందేంటి అని ఫైర్ అవుతున్నారు స్థానికులు. మార్వాడీలు ఇక్కడ వ్యాపారాలు చేస్తూ స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించడం లేదన్నది ప్రధాన ఆరోపణ. ఈ విషయంలో స్థానికులు ఉపాధిని కోల్పోతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయమై ఈ నెల పద్దెనిమిదిన వ్యాపారస్తులు ఆమన్గల్లు బంద్కు తొలుత పిలుపునిచ్చినప్పటికీ దానిని వాయిదా వేసుకున్నారు. మార్వాడీ సంఘాల నేతలతో చర్చించేందుకే బంద్ను వాయిదా వేయనున్నట్లు ప్రకటించారు. అయితే మార్వాడీలు వ్యాపారాలు చేసుకుంటూ బతకొచ్చని, అదే సమయంలో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, వారు కనీసం జీఎస్టీ, రాష్ట్ర పన్నులు కూడా చెల్లించడం లేదని, ఆన్లైన్ నగదు లావాదేవీలను వారు అనుమతించడం లేదని, దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది. ఇదే సమయంలో మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం మరో రూపం తీసుకుంది. మార్వాడీ హఠావో తెలంగాణ బచావో పేరుతో ఓయూజేఏసీ తెలంగాణ బంద్కు పిలుపునిచ్చింది. అదే సమయంలో మార్వాడీ వ్యాపారి హఠావో తెలంగాణ వ్యాపారి బచావో పేరుతో వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎల్బీ నగర్లో నిరసన ర్యాలీ నిర్వహించారు. గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ మూడు కిలోమీటర్లు పాదయాత్ర చేసి నిరసన తెలిపారు. ఈ ర్యాలీలో వివిధ వ్యాపార సంఘాల నాయకులు పాల్గొన్నారు. గుజరాత్, రాజస్థాన్ నుంచి వలస వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తూ కులవృత్తుల్ని దెబ్బతీస్తున్నారని వారు మండిపడుతున్నారు. తెలంగాణ వ్యాపారుల్ని దెబ్బతీస్తూ గ్రామీణ ప్రాంతాల వరకు విస్తరించి అరాచకం సృష్టిస్తున్నారని అన్నారు.
ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు, ఇష్టమైన వ్యాపారాలు చేసుకోవచ్చు, రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఈ లెక్కన మార్వాడీలు ఇంతమందే ఉండాలి, వ్యాపారం చేయడానికి కొంతమందే తమ ప్రాంతానికి రావాలి అని చెప్పడానికి వీల్లేదు. అలా చేయడం రాజ్యాంగ విరుద్ధం. కాకపోతే మార్వాడీలపై స్థానిక వ్యాపారులు చేస్తున్న ఆరోపణలు కాస్త తీవ్రంగా ఉన్నాయి. మార్వాడీలు అమ్ముతున్న వస్తువులన్నీ నకిలీవి అన్న వాదన వినిపిస్తుంది. పైకి బ్రాండెడ్గా కనిపిస్తున్నాయి, అమ్ముతున్నది మాత్రం నకిలీవేనట. ఇలాంటివి తక్కువ రేటుకు అమ్ముతుండటంతో జనం కూడా మార్వాడీ షాపులకే వెళ్తున్నారని అంటున్నారు స్థానికులు. వ్యాపారంలో పోటీని తట్టుకోలేక చేస్తున్న విమర్శలే తప్ప తామేమీ నకిలీ వస్తువులు అమ్మడం లేదనేది మార్వాడీల సమాధానం. దేశంలోనే ఎన్నో ప్రాంతాలలో కొన్ని తరాలుగా వ్యాపారాలు చేసుకుంటూ వస్తున్నామనేది వాళ్ల వర్షన్. ఆమన్గల్ని తీసుకుంటే దాదాపు ముప్పై ఐదేళ్ల క్రితం తామిక్కడ స్థిరపడ్డామని చెబుతున్నారు. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చదువుకుంటున్నామని అంటున్నారు. ఎక్కడ వ్యాపారం చేసినా ఆ ప్రాంతంపై ప్రత్యేకమైన ప్రేమ ఉంటుందని చెబుతున్నారు. పైగా తమ వారిని పనిలో పెట్టుకుంటాం, స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వమనే ఆరోపణలో నిజం లేదంటున్నారు మార్వాడీలు. ఎంతోమంది స్థానికుల్ని ఉద్యోగులుగా తీసుకుంటున్నామని ప్రూఫ్లు చూపిస్తున్నారు. ఫైనల్గా రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం ఎక్కడైనా జీవనం సాగిస్తూ వ్యాపారం చేసుకోవచ్చనే దానికి కట్టుబడి ఉంటామని అంటున్నారు. మరొకవైపు ఈ ఉద్యమం రాజకీయ రంగు పులుముకుంటోంది. మార్వాడీలు దేశవ్యాప్తంగా బీజేపీకి అనుకూలంగా ఉన్నందునే కాంగ్రెస్, బీఆర్ఎస్ మార్వాడీలను వ్యతిరేకిస్తున్నాయని బీజేపీ ఆరోపిస్తోంది. మార్వాడీలు తెలంగాణ రాష్ట్రానికి ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్, రాజాసింగ్ అంటున్నారు. పెట్టుబడులు తెచ్చేవారిని తరిమేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణలోని ప్రధాన నగరాల్లో మార్వాడీలు వ్యాపారాలు చేసుకుంటున్నారని, వారికి రాజకీయం అంటగడితే ఎలా అని కమలనాథులు ప్రశ్నిస్తున్నారు. భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా జీవించే హక్కు అందరికీ ఉంటుందని బీజేపీ నాయకులు వాదిస్తున్నారు. ఈ సమస్య ఇక్కడితోనే ఆగిపోయేది కాదని, ఇంకా చాలా దూరం వెళుతుందని విశ్లేషకులు అంటున్నారు. ప్రభుత్వం ఈ సమస్యను ముగిసిపోయింది అనుకోవద్దని, దీని మూలాల్ని కనుక్కొని పరిష్కరించే బాధ్యత తీసుకోవాలని విశ్లేషకులు అంటున్నారు. సమస్య ప్రస్తుతం తాత్కాలికంగా పరిష్కారం మాత్రమే అయిందని, ఇంకా అనేక రకాల రూపాలలో ఈ సమస్య తెలంగాణ ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుందని రాజకీయ విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం మరి ఈ గో బ్యాక్ అనే నినాదం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో.